Times Now paid survey చేసిందనో, వేణుస్వామి paid జోష్యం చెప్పాడనో జనం మైండ్ సెట్ మార్చుకుంటారనుకోవడం వైసీపీ నేతల అవివేకం. సర్వేలందు వైసీపీ సర్వేలు వేరయ్యా అన్నట్లుంది జగన్ అనుకో వ్యవహారం. అయితే జగన్ కు ఝలకిస్తూ ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కాండ్రేగుల ప్రసాద్ ఓ సర్వేను బయటపెట్టారు. ఈ సర్వే లెక్కలు చూస్తే జగన్ అన్కోకు మైండ్ బ్లాంక్ అవ్వక మానదు. 2024లో నియోజకవర్గాల వారీగా సర్వే ఫలితాలను ప్రకటించారు కాండ్రేగుల ప్రసాద్. వచ్చే ఎన్నికల్లో tdp janasena కూటమి బంపర్ హిట్ కొడుతుందని, ఏకంగా ఇరు పార్టీలు 141 స్థానాలు గెలుస్తాయని తేల్చి చెప్పేసింది ఆయన సర్వే. రానున్న ఎన్నికల్లో వైసీపీ మెజారిటీ స్థానాలను కోల్పోతుందని చెప్పారు. వైసీపీ కేవలం 34 స్థానాలకే పరిమితమవుతుందని కుండబద్దలు కొట్టారు. ఇప్పుడు ఈ సర్వే ఏపిలో సంచలనం రేపుతోంది. జగన్ తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలు, పెరిగిపోతున్న ధరలు, అవినీతి ఆరోపణలు వెరసి వైసీపీ ఓడిపోవడం ఖాయమని ఈ సర్వే తేల్చింది. దీంతో పాటు తూర్పు గోదావరి జిల్లాలోని రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో పార్థా దాస్ అనే సెఫాలజిస్టు సేకరించిన సర్వే శాంపిల్ వివరాలను వెల్లడించారు. ఇక ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుందని అడగ్గా tdp కి అనుకూలంగా 51% మంది ఓటేశారు. ysrcp కి 36%, janasena కు 10%, ఇతరులు 3% ఓట్లు పొందారు. ఎంపీ స్థానాలకు నిర్వహించిన సర్వేలోనూ tdp కి అనుకూలంగా ఓట్లు వచ్చాయి. tdp 53%, ysrcp 38%, janasena 6%, కాంగ్రెస్కి 3% మంది జైకొట్టారు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుందని శాంపిళ్లను తీయగా chandrababu naidu కి 38% మద్దతు తెలిపారు. అలాగే ys jagan కి కూడా 38% మంది ఓటు వేయడం గమనార్హం. మరో 10% మంది పవన్ కి మద్దతుగా నిలిచారు. చాణక్య పొలిటికల్ కన్సల్టెన్సీ తెలంగాణలో హస్తం party గెలుపును ముందుగానే ఊహించింది సర్వే సంస్థ. ఈ సంస్థకు చెందిన సెఫాలజిస్ట్ పార్థా దాస్ ఇప్పుడు ఆంధ్రాలో గెలుపు అంచనాలను పసిగట్టే పని మొదలుపెట్టారు. తెలంగాణ ఎన్నికల్లో అసెంబ్లీ స్థానాల వారీగా ఈయన ముందే అంచనాలను వెలువరించగా అవి ఎన్నికల ఫలితాలకు దాదాపుగా దగ్గరగా వచ్చాయి. దాంతో ఆంధ్రాలో పరిస్థితిని తెలుసుకునేందుకు రాజమండ్రి సిటీలో చేసిన ఈయన సర్వే ప్రస్తుతం ఆసక్తి రేపుతోంది. రాజమండ్రి ప్రజలు tdp వైపు మొగ్గు కనబరుస్తున్నారని దీన్ని బట్టి అర్థమవుతోంది. ఎవరు అవునన్నా కాదన్నా 100% ఈసారి tdp janasena ల ప్రభుత్వం ఏర్పాటు చేసి తీరుతుందనేది విశ్లేషకుల అంచనా. జగన్ కౌంట్ డౌన్ మొదలైంది. Count your days Jagan Reddy.